ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండలం పూడేరు గ్రామంలో వెలిసి ఉన్న గ్రామ దేవత శ్రీ ఉయ్యాలమ్మ ఆలయంలో గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడ్డారు. ఆలయ తాళాలు పగలగొట్టి అమ్మవారికి సంబంధించిన సుమారు 4.5 సవర్ల బంగారంతో పాటు హుండీలో నగదును అపహరించుకు వెళ్లినట్లు స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. ఈ మేరకు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
దొంగల పట్టాలి నువ్వు మమ్మల్ని వచ్చి వీడియోలు తీసేది మేము కూడా తీసుకుంటాం. నువ్వు ఎట చేస్తావు ఎస్ఐ గారు చెప్పు, వాడు చెప్పి.
అది పరిస్థితి. కానీ ఎవరనేది
అందరు క్వశ్చన్ చేసేవాడే. నన్ను పెట్టచ్చు కదా నువ్వు.
మంగళసూత్రం, దానికి అమ్మవారికి అలంకరించినటువంటి నగల్ని అపహరించారు. ఉండి మాత్రం ఒక ఉండిని మాత్రం ఒక అర కిలోమీటర్ దూరంలో పడేశారు. ఇంకొక ఉండి అయితే కనిపించట్లేదు. దానిలో సంవత్సరం రోజుల నుంచి వేసినటువంటి డబ్బులు కూడా ఒక మా భక్తులు చెప్పే లెక్క ప్రకారం 1 లక్ష రూపాయల దాకా కూడా ఉంటాయని అనుకుంటున్నారు. ఇది పరిస్థితి. ఇది గతంలో కూడా 2-3 సార్లు కూడా ఇదే విధంగా జరిగింది. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసాము. ఒక టైము సీసీ కెమెరాలు కూడా కట్ చేసేసి అవి పెరికేసి కూడా దొంగతనం చేశారు. మళ్ళీ సీసీ కెమెరాలు పెట్టినా కూడా అదే విధంగా పోతున్నాయని ఇది చేశారు. ఇప్పుడు మూడోసారి నాలుగోసారి జరగడం, ఇది సంవత్సరం అయింది. ఇప్పుడు ఆదమరం నుంచి ఇదే పరిస్థితుల్లో దొంగతనాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇది పరిశీలించి కొంచెం మాకు భద్రత కల్పించవలసిందిగా కోరుతున్నాం. పంచాయతీ సర్పంచ్ని. మా గ్రామంలో ఉయ్యాలమ్మ గ్రామశక్తికి నిన్న పొంగళ్ళు పెట్టాము. దాని సందర్భంగా నిన్న అమ్మవారిని అలంకరించాము. బంగారు నగలు అవి అలంకరించి ఒక 4.5 సవరు 5 సవర్లు అలంకరించాము. భక్తులు కూడా నిన్న ఉండిలో విరివిగా కూడా విరాళాలు వేశారు భక్తులు. దీన్ని అనుసరించి గమనించి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.